Freeze freeze freeze, rewind చేయి, ప్లే. ఆ పాపు
సార్ ఇదేనేమో చూడండి.
ఇదే బండి సార్. ఆ బండి మద్దెలపాలెం నుండి ఎంవీపీ జంక్షన్ వైపు వెళ్తాం సార్.
సరే, బయలుదేరుతున్నాను. నాకు లొకేషన్ అప్డేట్ చేస్తూ ఉండండి.
మేడం, ఈ విజువల్ ప్లే చేయండి. అదే బండి సార్. ఆ బండి మధురవాడ దాటి వెళ్తాం సార్.
ఓకే దీపక్, చెప్పు.
సార్, ఆనందపురం జంక్షన్ నుండి విజయనగరం హైవే వైపు వెళ్తాం సార్. ఆ తర్వాత సీసీ కెమెరా లేక ఫాలో చేయలేకపోయాం సార్.
సరే, నేను చూసుకుంటాను.
కాపాడు బాబు, భయంగా ఉంది. దీపక్, దివ్య ఒక స్మార్ట్ వాచ్ తన చేతికి పెట్టుకుంటుంది.
Sir,
దాంతో తను ఏ లొకేషన్లో ఉందో కనిపెట్టగలమా?
one second sir. Hey Mrudula,
Sir,
ఆ కిడ్నాప్ అయిన అమ్మాయి యాపిల్ వాచ్ పెట్టుకుంది. దాంతో తన లొకేషన్ ట్రేస్ చేయగలమా?
యాపిల్ ఫోన్లో వాచ్ సింక్ చేస్తుంటే చేయొచ్చు.
సార్తో మాట్లాడు.
హలో సార్, ఫోన్లో ఫైండ్ my watch అనే యాప్ ఉంటుంది, దాన్ని ఓపెన్ చేయండి.
యా మృదుల, చేశాను.
ఫోను వాచ్ సింక్ అయితే వాచ్ లొకేషన్ చూపిస్తుంది.
Turn left. five hundred meter turn left. fifty meters ahead. Destination arrived.
Divya, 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 అయ్యో అయ్యో అయ్యో, దివ్య, ఇలా చూడు, ఇలా చూడు, ఇలా చూడు. దివ్య, చేత్తో గట్టిగా నొక్కి పట్టుకో. హాస్పిటల్కి వెళ్తున్నావు, ఏం కాదు, నీకేం కాదు దివ్య. ఐదు నిమిషాల్లో హాస్పిటల్కి వెళ్ళిపోతావు, హాస్పిటల్కి. దివ్య, నీకేం కాదు, నీకేం కాదు దివ్య.
దివ్య, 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 అయ్యో దివ్య, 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 దివ్య.
అయ్యో అమ్మ దివ్య, మన దివ్య అండి. దివ్య ఇలా అయ్యిందేంటండి?
సరే సరే, క్లోజ్ చేయండి.
Okay sir.
చేయండి, తీసుకుపదండి. నా కూతురికి నేనే పోస్ట్ మార్టం చేయాలి. లేదు, ఎవరైనా చేస్తే నొప్పి పెడుతుంది. వదలరా, నీకు తెలుసు కదా తనకి చిన్న దెబ్బ తగిలా తట్టుకోలేదని. నేను బాధ తెలియకుండా పోస్ట్ మార్టం చేస్తా, అలాంటి తనకి. దివ్యా, అమ్మా దివ్యా, మీ నాన్న వస్తున్నాడమ్మా. You don't have rights to stop me. నువ్వు ఎలాగైనా కాపాడుతావు అనుకున్నాను రా, ఇలా అయ్యిందంట్రా నా కూతురికి. అమ్మా దివ్యా, దివ్యా.
సార్, ఇతను ఇప్పుడు సర్వీస్లో లేడు. ఓ సివిలియన్. నిన్న రాత్రి ఇతను ఓ సైకోలా పబ్లిక్ని డిస్టర్బ్ చేశాడు సార్. ఎంతో మంది కంప్లైంట్ చేశారు. పెద్ద ప్రాబ్లం అయింది. ఇలాగే వదిలేయకూడదు సార్.
కేస్ అప్డేట్ ఏంటి?
సార్ సార్ దివ్యని చంపేసిన ప్లేస్లో ఓ ఫోటో దొరికింది సార్. ఈ అమ్మాయి పేరు షాలు. సంవత్సరం క్రితం బ్రహ్మను అరెస్ట్ చేసినప్పుడు ఓ అమ్మాయిని రెస్క్యూ చేశాం కదా సార్, ఆ అమ్మాయి సార్ ఈ అమ్మాయి. ఈ అమ్మాయిని ఎంక్వైరీ చేయమని ఎస్ఐ అన్ని వాళ్ళ ఇంటికి పంపాను సార్.
సారీ సార్, నేను వెళ్తాను.
అర్జున్, నువ్వేమనుకుంటున్నావు?
Sir
What's your take on this?
Sir నా అంచనా ప్రకారం ఆల్రెడీ ఆ అమ్మాయిని ఎత్తుకెళ్ళిపోయి ఉంటాడు.
What do you mean?
Sir, Brahma oh typical psycho. నాకు తెలిసినంత వరకు వాడు ఎవరిని వదిలిపెట్టడు. షాలు మాత్రమే వాడి దగ్గర నుంచి ప్రాణాలతో ఎస్కేప్ అయిన విక్టిమ్.
చెప్పవయ్యా.
వాడు దానికోసమే జైలు నుంచి ఎస్కేప్ అయితే మాత్రం తప్పకుండా షాలుని ఎత్తుకుపోయి ఉంటాడు.
వాళ్ళ పక్కింట్లో ఎంక్వైరీ చేసావా? ఏం మాట్లాడుతున్నావయ్యా? సరే కట్టే.
సార్, నేను బయలుదేరుతాను.
Sir, Shalu is missing.
What the hell's wrong with you? What the hell's wrong with you? నువ్వేం చేస్తున్నావు? అసలు ఎంక్వైరీ చేయవా? ఊరికి అందరినీ తప్పు పడితే కుదరదు, పని కూడా చేయాలి.
What? Give a minute. చెప్పండి సార్.
నీ గర్ల్ ఫ్రెండ్ షాలు మిస్సింగ్. చివరిసారిగా తనని ఎప్పుడు చూసావు?
నాకు తనే గర్ల్ ఫ్రెండ్, కానీ తనకి చాలామంది బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు. ఎవరితో లేచిపోయిందో ఏంటో.
Ganesh, mind your words. షాలుని బ్రహ్మే కిడ్నాప్ చేశాడనుకుంటున్నావు, అందుకే అడుగుతున్నాను.
ఇది చాలా కామెడీగా ఉంది సార్. బ్రహ్మ షాలుని కిడ్నాప్ చేయక్కర్లేదు, బ్రహ్మ పిలవగానే షాలునే పరిగెట్టుకెళ్తుంది. బరి తెగించిన ఆడది.
గణేష్,
సార్ నిజం చెప్తున్నాను sir. Sir, she a nymphomaniac. అర్థం కాలేదా? She love sex. తనకు మత్తులో ఉన్నప్పుడు మూడొస్తే ఎవరు ఏంటి అనేది ఏది చూడదు. తనకిష్టమైంది సెక్స్, అది మాత్రమే. ఓ సంవత్సరం ముందు షాలు తాగిన మత్తులో నాతో గొడవపడి వెళ్తుంటే బ్రహ్మ తన్ని ఎత్తుకెళ్ళాడు. నేను తన్ని ఫాలో అయ్యి బ్రహ్మను లొకేషన్ని పోలీసులకి చెప్పాను. అయినా తనకి చచ్చిపోతాననే భయం కొంచెం కూడా లేదు. ఏడో
నువ్వే నా బ్రహ్మ అంటే నిన్ను చూస్తే ఏడవాలనిపించట్లేదు, కొరకాలనిపిస్తుంది.
ఇంకొకసారి కొట్టు.
బ్రహ్మ షాలుని చంపేస్తాడు అనుకున్నా, కానీ వాణ్ణి లోపరుచుకుంది. బ్లడీ. నా కళ్ళ ముందే హత్య చేస్తాడు అనుకున్నా, కానీ మ్యాటర్ ముగించి మనసు మారా ఆమెని చంపకుండా వదిలేశాడు. తను వచ్చేస్తుందిలే, don't worry.